దద్దరిల్లిన కర్రెగుట్టలు, ఎదురుకాల్పుల్లో మావోయిస్టులు 22 మంది మృతి, 18 మృతదేహాల స్వాధీనం, కొనసాగుతున్న కూంబింగ్. చర్ల వెంకటాపూర్లో భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులతో కర్రెగుట్టలు ఎర్రబారాయి. బీజాపూర్ జిల్లా ఉసూరు ఠాణా పరిధిలో ఈ గుట్టల్లో బుధవారం తెల్లవారుజామున జరిగిన ఎదురుకాల్పుల్లో 22 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయ్, హోంమంత్రి విజయ్ శర్మ ఈ ఎదురుకాల్పుల ఘటనను ధృవీకరించారు. డ్రోన్ కెమెరాలు, వైమానిక దళ హెలికాప్టర్లు, ఇతర అత్యాధునిక సాంకేతికతతో మావోయిస్టుల కదలికలను గుర్తించి బలగాలు కూంబింగ్ చేపడుతున్నాయి. ఈ క్రమంలో జరిగిన ఎదురుకాల్పుల్లో ఇప్పటివరకు 18 మంది మావోయిస్టుల మృతదేహాలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు చెప్తున్నారు. భీకర ఆపరేషన్ కొనసాగుతుందని వెల్లడించారు. ఢిల్లీ నుంచి CRPF DG Gyanendra Pratap Singh, Chhattisgarh Naxals operation ADG Vivekananda Sinha, Bastar IG Sundar Rajan ఈ ఆపరేషన్ను పర్యవేక్షిస్తున్నారు. ఆ ప్రాంతంలో భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. అలాగే ఛత్తీస్గఢ్లోని బీజాపూర్, తెలంగాణలోని ములుగు, భద్రాద్రి కొత్తగూడ జిల్లాల సరిహద్దులో విస్తరించిన కర్రెగుట్ట ప్రాంతంలో గత నెల 22న ప్రారంభమైన ఆపరేషన్ 16 రోజులుగా నిరంతరాయంగా కొనసాగుతుంది. ఇక్కడ 2 రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్లో ఓ మహిళా మావోయిస్టు మృతి చెందగా, గత నెల 24న ఎదురుకాల్పుల్లో ముగ్గురు పిఎల్జీఏ సభ్యులు మృతి చెందిన సంగతి తెలిసిందే. లొంగిపోవడం మినహా మావోయిస్టులకు మరో మార్గం లేదని ఐజీ సుందర్రాజ్ మరోసారి స్పష్టం చేశారు. కర్రెగుట్టలోని దోబే, నీలం సాయి, డోలి, తడపలలో తాత్కాలిక బేస్ క్యాంపులను ఏర్పాటు చేసిన భద్రతా బలగాలు కీలకమైన మరో కొండ ప్రాంతాన్ని అధీనంకు తెచ్చుకునేందుకు అడుగులు వేస్తున్నాయి భద్రతా బలగాలు. కర్రెగుట్టలో ఆపరేషన్లో చిత్రీకరించిన వీడియోలో తొలిసారి హెవీ మిషన్ గన్ను గుర్తించినట్లు తెలిపారు. దీనికి తూటాలతో కూడిన బెల్ట్ను సెట్ చేసి వాడుతుంటారు. ఆ బెల్ట్లో 235 తూటాలు ఉంటాయని, ఒక్కసారి ట్రిగ్గర్ నొక్కితే అన్నీ అయ్యే వరకు గుల్ల వర్షం కురిపిస్తూనే ఉంటుందని, ఇది హెవీ మిషన్ గన్గా గుర్తించినట్లు అధికారులు చెప్పారు. అయితే మృతి చెందిన 22 మందిలో 18 మంది మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ 18 మంది ఎవరు అనేది మాత్రం ఇంకా అధికారులు వెల్లడించలేదు. ఆపరేషన్ స్థానికంగా మాత్రం పోలీసులకు మావోయిస్టులకు కాల్పులు కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. ఈ మృతి చెందిన వివరాలను త్వరలోనే వెల్లడిస్తామనేసి, ఐడెంటిఫికేషన్ పీరియడ్ తర్వాత వెల్లడిస్తామని చెప్పారు. ఇంకొక 4 మృతదేహాలను స్వాధీనం చేసుకోవాల్సి ఉందనేసి అధికారులు చెప్తున్నారు. అలాగే గత నెల 22వ తారీఖున కర్రెగుట్టలో ఆపరేషన్ కూంబింగ్ చేపట్టిన భద్రతా బలగాలు దాదాపు 20,000 మంది నుంచి 22,000 మంది వరకు భద్రతా బలగాలు ఈ కూంబింగ్ చుట్టుముడుతున్నట్టు తెలుస్తుంది. Bastar fighters, CRPF, Cobra 60, C-60 and CRPF ఈ బలగాలు సంయుక్తంగా చేపడుతున్నట్టు తెలుస్తుంది. దాదాపుగా 1000 నుంచి 2000 మంది మావోయిస్టులు కర్రెగుట్టలో నక్కినట్లు నిఘా వర్గాల సమాచారం మేరకు ఈ ఆపరేషన్ను చేపట్టినట్టు తెలుస్తుంది. ఈ ఆపరేషన్లో కూడా అత్యాధునిక హెలికాప్టర్లు, డ్రోన్లు, హ్యూమన్ ట్రాకింగ్ సిస్టంతో మావోయిస్టులను బలగాలు గుర్తిస్తున్నట్టు తెలుస్తుంది. గుర్తించిన వెంటనే ఆ ప్రాంతంలో కూంబింగ్ చేపడుతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటివరకు ఈ 15 గుట్టల సమీపంలో ఉన్న కర్రెగుట్టల్లో 3 గుట్టలను స్వాధీనం చేసుకొని అక్కడ బేస్ క్యాంపులను కూడా, తాత్కాలిక బేస్ క్యాంపులను కూడా ఏర్పాటు చేసినట్టు అధికారులు చెప్తున్నారు. వన్ బై వన్గా మరొక రెండు గుట్టలను ఈ 2 రోజులు స్వాధీనం చేసుకొని మరొక 2 బేస్ క్యాంపులను ఏర్పాటు చేసే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా మావోయిస్టులు పలుమార్లు కేంద్ర ప్రభుత్వానికి మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాము, చర్చలకు సానుకూలమైన వాతావరణం కల్పించండి అనేసి మావోయిస్టులు పదే పదే లేఖ వెల్లడిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన మాత్రం రాలేదు. హైదరాబాద్లోని, తెలంగాణలోని పౌర హక్కు నేతలు, పౌర సంఘ నేతలు, ప్రజా హక్కులు, విరసం నేతలు పలువురు సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఒక మెమోరాండం సమర్పించారు. మావోయిస్టులతో శాంతియుత చర్చలు జరపడానికి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలనేసి వాళ్ళు రేవంత్ రెడ్డిని కోరారు. రేవంత్ రెడ్డి కూడా దీనిపైన సానుకూలంగా స్పందించారు. అలాగే గత నెలలో 27 తారీఖు నాడు బీఆర్ఎస్ భారీ సభ ఏర్పాటు చేసిన నేపథ్యంలో మాజీ సీఎం కేసీఆర్ కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. నక్సల్తో శాంతి చర్చలు జరపండి, వాళ్ళ చర్చలకు సిద్ధంగా ఉన్నామని పదే పదే ప్రకటించినప్పుడు వారిని ఎందుకు చర్చలకు ఆహ్వానించడం లేదనేసి, వారి మాటలు కూడా వినాలనేసి, వారు కూడా భారతీయ పౌరులే అనేసి సీఎం కేసీఆర్ నక్సల్స్కు సపోర్ట్ చేశారు. వారి యొక్క శాంతి చర్చలు విని వారి యొక్క డిమాండ్లను ఒకసారి ఆలోచించాలనేసి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తాననేసి భారీ బహిరంగ సభలోని ప్రకటించారు. అలాగే రేవంత్ రెడ్డి కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడతాననేసి పౌర సంఘ నేతలకు తెలిపినట్టు సమాచారం. అలా ఇది ఇలా ఉంటే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మాత్రం నక్సల్స్తో ఎలాంటి చర్చలు లేవనేసి, ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలవాలని, పోలీసులు ఎదుట లొంగిపోవాలనేసి ఆయన మాట మార్చారు. ఎన్నో ఎన్నో గిరిజన కుటుంబాలు, ఎన్నో ఆదివాసుల కుటుంబాలలో కన్నీళ్లు మిగిల్చిన మావోయిస్టులు అన్యాయంగా ఎన్నో కుటుంబాలను పొట్టన పెట్టుకున్నారని, ఎంతో మందిని అన్యాయంగా కాల్చి చంపారని, అంతేకాకుండా రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులను ఎంతో మంది పైన దాడి చేశారనేసి, ఇది క్రూరమైన చర్యలు చేశారనేసి, మావోయిస్టులు ఇప్పటికైనా మావోయిస్టులతో ఎలాంటి చర్చలు ఉండబోవనేసి స్పష్టం చేశారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. మరియు అంతేకాకుండా మావోయిస్టులు ఇప్పటికైనా పోలీసుల ఎదుట లొంగిపోయి ప్రభుత్వం ఇస్తున్న సహాయాన్ని తీసుకొని జనజీవన స్రవంతిలో కలవండి అనేసి కేంద్ర హోంమంత్రి బండి సంజయ్ తెలిపారు. ఈ కర్రెగుట్ట ప్రాంతంలో ఎన్కౌంటర్ ఇలా జరిగానే అప్రమత్తమైన తెలంగాణ పోలీసులు ములుగు జిల్లాలో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో కూంబింగ్ చేపట్టగా ములుగు జిల్లాలో మావోయిస్టులు అమర్చిన మందుపాతర పేలి ముగ్గురు పోలీసులు మృతి చెందినట్లు సమాచారం అందుతుంది. వెంకటాపురం మండలం సరిహద్దు అటవీ ప్రాంతంలో మావోయిస్టుల కోసం కూంబింగ్ చేస్తుండగా మందుపాతర పేలినట్టు తెలిసింది. అయితే ఈ విషయాన్ని పోలీసులు ఇంకా ధృవీకరించలేదు. అంతేకాకుండా ఆంధ్ర ఒడిశా సరిహద్దులో కూడా ఇద్దరు మావోయిస్టులు ఎన్కౌంటర్లో మృతి చెందినట్టు తెలుస్తుంది. ఆ ఇద్దరిలో ఒకరిపైన 20 లక్షల రివార్డు, మరొకరిపైన 5 లక్షల రివార్డు ఉన్నట్టు తెలుస్తుంది. జగన్ రాములు అలియాస్ జగన్ పేరు జగన్తో జగన్ ఏరియా కమిటీ సభ్యుడిగా ఉన్నట్టు తెలుస్తుంది. ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో నిన్న జరిగిన ఎన్కౌంటర్లో అక్కడ ఇద్దరు చనిపోయారు. అలాగే కర్రెగుట్టల పైన 22 మంది చనిపోయినట్టు పోలీసులు చెప్తున్నారు. కానీ 18 మంది మృతదేహాలు మాత్రమే స్వాధీనం చేసుకున్నాం. ఇంకా నలుగురు మృతదేహాలు స్వాధీనం చేసుకోవాలి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు పోలీసులు చెప్తున్నారు. ఇంకా పోలీసుల కాల్పులు కొనసాగుతున్నాయి. ఏదేమైనప్పటికీ మావోయిస్టులు ఆయుధాలు వీడి ప్రజా జీవితంలోకి రండి, జనజీవన స్రవంతి కలవండి, ప్రజా సమస్యలకై ప్రజలతో కలిసి పోరాడండి. కానీ అడవుల్లో ఉండి చేస్తే తుపాకీదారు రాజ్యం సాధించడం అనేసి ఈ పరిస్థితుల్లో మాత్రం అది సాధ్యం కాదని మరోసారి స్పష్టం చేస్తున్నాం, స్పష్టం చేస్తున్నారు నిపుణులు. ఏదేమైనా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్చలకు తావు లేకుండా, చర్చలు జరిపే ఉద్దేశమే లేకుండా కేంద్ర ప్రభుత్వం తన పని తాను చేసుకుపోతుంది. బలగాలను మోహరించడం, ఎన్కౌంటర్లు చేయడం, మృతదేహాలను స్వాధీనం చేసుకోవడం తన పని తాను చేసుకుపోతుంది. మావోయిస్టులారా, ఇప్పటికైనా జనజీవన స్రవంతిలో కలవండి, ఆయుధాలు వీడండి. జై హింద్, జై భారత్.